సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మంత్రులను, ముఖ్యమంత్రులను, ఎమ్మెల్యే వదులుతలేరు. ఇది ఎట్లా అంటున్నారు. అది కామన్గా జరుగుతూ ఉన్నది. పొలిటికల్ ప్రెషర్ అనేది మామూలే. జీవిత ప్రయాణంలో చూసుకుంటూ వచ్చినా ఇక ముందు కూడా చూస్తాం. దానికి ఎక్కడ దాన్ని కాంప్రమైజ్ ఉండదు. పూర్తి స్థాయిలో ప్రజల సేవలో నిమగ్నమై ఉంటాం.
అనే
మళ్ళీ మేము చెప్పినప్పుడు మేము చెప్తాం. అది ఇప్పుడు ఎందుకు చెప్తాం? అది ఏం అవసరం ఉన్నది? పార్టీ పార్టీ మారడానికి అంటే రకరకాల ప్రెషర్స్ ఉంటాయి.
ఎవరైనా వెంట తీసుకెళ్ళారా?
ఒకటే ప్రెషర్ కాదు కదా. ఒక మా ఒక ఒక బాడీకి ఎన్ని రకాల డిసీజ్ ఉంటాయి. అన్ని రకాల డిసీజ్తో ఏదో డిసీజ్లో మనల్ని వీక్ చేయాలని చూస్తారు అన్నమాట.
అన్న, ఎవరినైనా వెంట తీసుకెళ్లారా?
ఎవరు ఎవ్వరు తీసుకెళ్ళి చెప్తే కదా ఇంతకుముందే ఎల్ ఎల్ కొండను తవ్వి ఎలుకను పట్టినట్టున్నది వాళ్ళ పని.
ఎవరినైనా వాళ్ళు ఈడీ?
పన్నెండు గంటలు చేసిర్రు, పది గంటలు చేసిర్రు, తొమ్మిది నుంచి ఇప్పుడు ఎయిట్ సెవెన్ థర్టీ వరకు చేసిర్రు. కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని రకాల మేము వాళ్ళకి సహకరించడం జరిగింది. వారు వారు ఏమేమి కావాలో వాళ్ళు అన్ని జిరాక్స్ పేపర్ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఒక నయా పైసా, ఒక గోల్డ్ తులం గోల్డ్ గిట్ట కానీ ఎక్కడ కానీ ఏమాత్రం వారికి లభించకపోవడం వారికి పూర్తి స్థాయిలో అర్థమైంది. ఇది ఫేర్ బుక్ అని ఫేర్ అది కాబట్టి ఆ విధంగా నేను మీ అందరికి తెలియజేసిందంటే ప్రజలకు వాస్తవాన్ని తెలియదని తెలియజేస్తాను.